Hi all, welcome to my channel. మా బాబు అయితే చిన్న బాబు ఐస్ క్రీమ్ కావాలని ఏడ్చిండు. మధ్యాహ్నం టీవీలో ఏదో చూసిండంట. చూసిన కానించి ఆయనకు ఐస్ క్రీమ్ కావాలంటే అప్పటికి 3 సార్లు వాళ్ళ డాడీకి ఫోన్ చేసిండు, ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలని. అసలే వర్షం వస్తుంది, వాళ్ళ డాడీ తడుచుకుంటూ వచ్చేసిండు, ఫోన్లు తడిచిపోతుంది బాబా ఇంటికి వచ్చేసిండు. కానీ నాకు ఐస్ క్రీమ్ కావాలని ఇంటి దగ్గరకు వచ్చినాక అసలు డ్రెస్ కూడా మార్చుకోనికుండా రచ్చ రచ్చ చేసిండు అనమాట చిన్నోడు. దాని తర్వాత డాడీ మళ్ళీ డ్రెస్ మార్చుకొని గొడుగేసుకొని వెళ్ళి తీసుకొని వచ్చిండు ఐస్ క్రీమ్ అయితే. ఇట్లా పడుతుంది వర్షము. అసలు పిల్లలు అయితే ఒకసారి అన్నారు అంటే చాలా మంకు చేస్తుర్రు. ఇది కావాలంటే కావాలి, ఆ టైంలో అది కాకపోతే అసలు మనల్ని బతకనియరు అనమాట. అట్లా చేస్తారు ఈ మధ్య పిల్లలైతే. తెస్తాడరా అంటే కూడా ఆగుతలేడు అసలు. ఆయన డ్రెస్ మార్చుకున్నాక కూడా ఒక యుద్ధమే జరిగింది అనుకోవాలి, ఒకటే ఏడుపు, అసలు వినిపించుకోవట్లేదు. లాస్ట్కి అయితే ఐస్ క్రీమ్ అయితే పెద్దోడు అయితే తినేసిండు. ఇప్పుడు ఒకరికి తెస్తే ఒకటి కంపల్సరీ తేవాలి కదా, కాబట్టి పెద్ద ఆయన అయితే ఆల్రెడీ ఓపెన్ చేసుకొని తింటుండు. చిన్న ఆయనకేమో అది ఓపెన్ చేసుకొని రావట్లేదు. డాడీ డాడీ ఓపెన్ చేసేసి అనేసి ఆయన కాకా పడుతుండు వాళ్ళ డాడీని అయితే. వర్షం అయితే జోరుగానే వస్తుంది, చిన్నగానే అనిపించింది కానీ బాగానే వస్తుంది, చిన్న చిన్నగా వస్తుంది. ఈ వర్షానికి మా ఆయనకి ఏదన్నా తినాలనిపిస్తుంది అన్నాడు. సాయంత్రమే ఫోన్ చేసి పెసర్లు గిన్నె నానేయు, ఏదైనా స్నాక్స్ చెయ్యు అని చెప్పిండు. సర్లే అనేసి నేనైతే సాయంత్రమే స్నాక్స్ కోసం అనేసి పెసర్లు, శనగలు ఇంకా పల్లీలు అయితే నానబోసిన. పెద్దోడైతే ఇష్టంగా ఐస్ క్రీమ్ అయితే తిన్నాడు. చిన్నోడైతే ఇక చూడు ఎంత ఎంజాయ్ చేస్తుండు, ఐస్ క్రీమే ప్రపంచం అన్నంత అసలు ఏం అవసరం లేదు అంత బాగుంది అని చెప్తున్నాడు ఆయన అయితే. ఇక పెద్దోనికైతే ఐస్ క్రీమ్ అయితే అసలు ఇష్టం లేదని వాడు కొద్ది తిని ఫ్రిడ్జ్లో పెట్టేసిండు. ఇక నేనైతే అంత ముందుకే ఉడకబెట్టేసిన, ఇప్పుడైతే వడబోస్తున్నాను అనమాట ఇవి. కాకపోతే పెసర్లు అనేవి కొద్దిగా ఎక్కువసేపు నానినాయి అనమాట, అందుకే ఇట్లా కొంచెం మెత్త మెత్తగా అయినాయి. ఇదైతే బాగా బాగుంటుందండి స్నాక్స్, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ కనీసం అట్లీస్టు మనం ఒక 2-3 టైమ్స్ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా వేస్తే బాగుంటుందేమో, మంచిగా ఉంటుంది. వీటికైతే ఈజీనే అండి. మనము పెసర్లు ఇంకా కావాలంటే ఇంకా వేరే కూడా మీరు కందులు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నానితే చాలు, నానితే ఒక మన కుక్కర్లో 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే పెసర్లు అనేవి ఏంటంటే ఈ శనగలు పల్లీలు అనేవి కొంచెము గట్టిగా ఉంటాయి కాబట్టి తొందరగా ఉడకవు. పెసర్లు మాత్రం ఇట్లా కొంచెం చూసారా, ఇక్కడ 2 విజిల్స్ కంటే ఎక్కువ అయిపోయింది, అందుకే కొంచెం మెత్త మెత్త అయిపోయింది. పెసర్లు ఉడకడానికి మాత్రం కొంచెము ఏంటంటే అవి మెత్తగా అయిపోతాయి, మిగతా కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. 2 విజిల్స్ సరిపోతుంది. నేనైతే ఈవినింగ్ నాకు తెలిసి 5 o'clock అట్లా నానేసిన అనమాట అవి. వీటికైతే మనకు ఏం లేదండి, మంచిగా ఉల్లిగడ్డలు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇవి ఉంటే సరిపోతుంది. నేను పచ్చిమిర్చి ఇంట్లో సడన్గా అయిపోయినాయి కదా, ఇంకా రేపు మార్కెట్లో తెచ్చుకోవచ్చు అని అనుకున్నాము. దాని బదులు ఒట్టిమిర్చి చేసిన అనమాట. దీంట్లో ఇంకేంటి పచ్చిమిర్చి ముక్కలు సన్న గుండ్రంగా కోసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటాయి. మన ఏంటంటే కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు ఉంటాయి కదా, అవి ఏంది కొంచెం పచ్చివి ఉండాలి, కొంచెం నూనెలో వేయించినైతే ఇంకా బాగుంటాయి. పచ్చి పచ్చివి కూడా మధ్యలో తాగుతుంటే నోటికి బాగుంటాయి అన్నమాట.
దీంట్లో మనం ఇంకా ఏంటిది దీంట్లో బాగా టేస్ట్ ఇచ్చే మాత్రం ఇట్లా మంచి ఎల్లిపాయ అనమాట. ఇది కొంచెం కచ్చపిచ్చ దంచి చేసుకుంటేనే బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఇవి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, మంచిగా తినేటప్పుడు మధ్య నోటికి మధ్యలో తాగితే బాగుంటుంది కాబట్టి వేసుకోండి కంపల్సరీ. ఇంకెందుకు కొత్తిమీర మనకు కరివేపాకు అయితే వేసుకోవాలి. దాని తర్వాత ఈ కొద్దిగా అటు ఇటు నేనిపిన తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని, మనకు ఆల్రెడీ మనం దాంట్లో ఇవి వాటర్ ఉంటే బాగుండదు అనమాట. అందుకే నేను జల్లిబుట్టలో వడబోసుకున్నా. ఇంకా వాటర్ ఉంటే ఏంటంటే అంత ఇంకా వాటర్ అంతా తడిచి కొంచెం టేస్ట్ అనేది మారిపోతుంది. కొంచెం ముందే కొద్దిసేపు నేను దాంట్లో వేసి కొంచెం వాటర్ అంతా ఇంకిపోయేటట్టు ఉంచేసుకున్నాను అనమాట. ఆరిపోతాయి కదా, అప్పుడు బాగుంటుంది. దీంట్లో ఏంటంటే ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట, ఎక్కువ ఉంటే బాగుండదు. కొంచెం లైట్గా ఏది ఉండి ఉండనట్టు వేసుకోవాలి పోపు వరకు. ఈ పసుపు వేసుకొని అటు ఇటు కలిపేసేసేయాలి. దీంట్లో ఏంటంటే ఇవి వేసుకొని కలుపుకొని కారం కూడా వేసుకుంటే బాగుంటాయి. ఇవి మనకి ఏంటంటే హై ప్రోటీన్ ఫుడ్ అనమాట. ఈ వర్షం వస్తే తెలుసు కదా, నోటికి ఏదో తినాలనిపిస్తుంది. అది ఇక మనం అప్పటికప్పుడు చేసుకునే కొన్ని ఉంటాయి, కొంచెం ఇవేమో మా సాయంత్రం తినాలనిపిస్తుంది అనేసి ఆయన ఫోన్ చేసి చెప్పింది కాబట్టి ఇట్లా వేసినవి అయితే చాలా బాగుంటాయి అనమాట. ఇవి మంచి ప్రోటీన్ ఉంటుంది. ఇంకేందంటే ఇవి తినడం వల్ల మనకి మోషన్ కూడా ఫ్రీ అవుతుంది అంటారు పెద్దోళ్ళు అయితే. అప్పుడైతే ఎక్కువ ఈ సాయంత్రం స్నాక్స్ అంటే మాకైతే గివే ఉంటుండే. ఈ పెసర్లు, కందులు, శనగలు ఇవి ఉడకబెట్టి పెడుతుండే. ఇప్పుడేమో అందరికీ చిప్స్, ఐస్ క్రీమ్స్, మంచూరియా ఇవే స్నాక్స్ అంటే వాళ్ళ భాషలు ఇవే అనమాట. ఇవి ఇంట్లో వేసుకునే స్నాక్స్ కానే కాదు వాళ్ళ విషయంలో. అవి స్నాక్స్ ఒకవేళ అయినా కానీ అవి పకోడీలు, ఇంకేమైనా ఆయిల్కి సంబంధించింది ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలాంటివి మాత్రమే స్నాక్స్. మరి ఇవి మాత్రం స్నాక్స్ కావు. ఏదో గింజలు ఇస్తున్నారు, నాకు ఇవి నచ్చలేదు. మా పెద్దోడైతే అసలు తినను కూడా తినడు అనమాట. అంత ఏందో అంత మంచిగా ఉన్నా వాళ్ళకి చేసి ఇచ్చినా కూడా తినడు. దీంట్లో అయితే కొంచెం కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి హెవీ వేసుకున్నాం అనుకోండి కారం అవసరం లేదు, పచ్చిమిర్చి మిస్ అయిపోయినాయి కాబట్టి మనం ఏంటంటే ఇవి ఒట్టి కారం వేసుకొని లైట్గా ఒక 2 మినిట్స్ అలా అలా కలుపుకోవాలి సిమ్లో పెట్టేసి. మరి ఎక్కువ వేసినా కానీ బాగుండదు. ఇవైతే పచ్చి పచ్చిగా మంచిగా ఉంటుంది. ఇవి స్నాక్స్ అప్పుడైతే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మనము ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలంటే కుక్కర్లో పెట్టేసి ఒక విజిల్స్ అనేవి ఎక్కువ రానియాలన్నమాట. కాకపోతే పెసర్లలో తొందరగా ఉడుకుతాయి కాబట్టి అది ఒక్కటి చూసుకోండి మీరు. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది. ఇక మంచిగా మనం మెల్లగా కట్ చేసినాం కదా పచ్చి ఆనియను, ఇవి మాత్రం పైన వేసేసుకోండి. కొన్ని పోపులు వేసుకోండి, కొన్ని పైన వేసేసుకోండి. అప్పుడైతే చాలా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మా సాటర్డే స్పెషల్. ఇవాళ సాటర్డే నైట్ ఇలా జరిగింది మాకు. సాటర్డే ఇవాళ ఏంటిది వర్షం వస్తుంది సాయంత్రం ఇలా అయితే మా ఆయనకైతే తిట్టేసిన. ఈ సాటర్డే అంటే రేపు ఎట్లాగో మా పిల్లలకి హాలిడే, మా పిల్లగానికి హాలిడే, మా ఆయనకు కూడా రేపు హాలిడే అనమాట. ఈ టైంలో మేము ఏంటంటే ఇట్లా ఆయన స్నాక్స్ తిన్నాక ఏదైనా మూవీ అయితే పెట్టుకొని చూస్తాము. ఇవాళ మామూలుగా అయితే రోజు అయితే ఎర్లీ మార్నింగే లేవాలి కాబట్టి ఇంకే లేవమన్నమాట. లేవం కాబట్టి పొద్దున్న టైం ఉండదు కదా, అందుకనేసి తొందరగా పడుకుంటాం అనమాట. ఇవాళ మాత్రం సండే కాబట్టి ఏదైనా ఓటీటీలో మూవీ ఉంటుంది కదండి, అది ఏదైనా చూస్తే వీలైతే హాయిగా నేను కిచెన్లో పని చేసుకున్నా అనేసి చెరొక ఫోన్ తీసుకొని ఏదో పెద్ద డీల్ డిస్కస్ చేసుకుంటారు వాళ్ళిద్దరైతే. ఈ చిన్నోడు చూడండి ఎట్లా చూస్తున్నాడో. ఇదైతే మా వ్లాగ్ అండి. ఇద్దరం కలిసి ఇక మూవీ అయితే చూస్తున్నాం, గ్యాంగ్ ఆఫ్ గోదావరి. ఇవాళ వ్లాగ్ అయితే ఇది. హ్యాపీ సండే. మళ్ళీ వ్లాగ్లో కలుసుకుందాం. బాయ్.